హాయ్ ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ పేరు అంటే sathwik vlogs. మీ ఇంట్లో స్పెషల్ ఏందో ప్లీజ్ కామెంట్ చేయండి. మా ఇంట్లో స్పెషల్ ఫిష్. ఫిష్ దేనికి వెళ్తున్నాము. మా మమ్మీ, నేను, మా అత్తమ్మ కలిసి వెళ్తున్నాము. ఇది చూడండి, మా బిట్టాడు ఎగురుతున్నాడు ఫిష్ దేనికే. అదిగోండి, ఫుల్ ఫిష్ దేనికి ఎంజాయ్ చేస్తున్నాడు. ఫిష్ చెప్పు.
ఫ్రిష్ చెప్పు, ఫ్రిష్.
ఇంకా ఇప్పుడే వెళ్తున్నాము. ఇదిగో మా బిట్టిగాడు మంచిగా ఉరుకుతున్నాడు ఫిషెస్ కంటే. ఏది చేప? ఏది?
देखो ना, ये वाला छोटा नहीं है, ये वाला छोटा है, देखो ना।
छोटा?
हाँ, छोटा होगा। 1.5 किलो ना?
हाँ, ठीक है।
ठीक है।
నానా చెప్పినావా? కేజీ 150, కేజీన్నర ఎంత అవుతుందో చూడు. తాడు పడతాను, తాడు పడతా, పైసా ఇస్తే
బతుకున్నాయనమ్మా.
నువ్వు అక్కడ కూర్చొని ముక్క చేసుకుని పో.
అక్కడ కూర్చొని ముక్కలు చేసుకుని వాళ్ళ. ఇప్పుడు తాత కొడతలేడా?
కొడుతున్నాడు, కొడుతున్నాడు.
కాదు, హిసాబ్ అయిపోతే వీళ్ళకి జర అయిపోతుంది.
పావు తక్కువ, 2 కిలోలు.
పావు కిలో తక్కువ 2 కిలోలు ఉంది.
2 కేజీలు పావు తక్కువ.
నానా ఎంత? 225. రానా నేను చేస్తలే.
అంతే అమ్మా.
ముసలి కరెక్ట్ తీసుకునే రేట్ అమ్మా, జారిపోతుంది ఇది.
కొట్టించమంటారా?
పొద్దుగాల తీసుకుపోయినా జారుతుంది.
పైకి లేపు.
పైకి లేవాలా?
ఏయ్. ఇంకా లేప్. 10 గల్లా చేప లేపాలి, లేప్.
లేస్తలేవా?
ఇట్లా పట్టుకుంటే లేస్తుంది, ముసల్దానికి లేస్తుంది.
మరి నువ్వు పట్టుకో చూద్దాం.
నేను ఇప్పుడు పిల్లల సామాను లేకపోతే దీంట్లో మునిగి చేద్దా పైస కోసం. కౌసు తినకపోయినా సరే.
ఓ చూడు, కొంచెం మునిగి తేలుతాడ మా అవ్వ.
కాదు, కౌసు తినను కానీ తినకపోయినా పైసల కోసం చేయాలి.
లేకపోతే మళ్ళీ ఇల్లుకి మరి.
ఏ వద్దు వద్దు వద్దు. వీళ్ళెవరు? ఇది అంజిగాడు. అది నా బిడ్డ,
ఇల్లుకి నీకు ఇచ్చినా.
నా బిడ్డ, నా బిడ్డ, ఇది నా బిడ్డ.
హాయ్, అంతా బాగున్నా.
హాయ్ హాయ్ అని చెప్పు.
Hi hi.
ఏడ హాయ్ హాయ్, చేతులు చూపు ఫస్ట్.
అంటే అట్లుంటది చూసినా.
మనం చేపలలో కదా. హాయ్. చేపలలో అమ్మ
అమ్మేసాయి.
అమేష్ అమేష్
పొద్దుగాల తీసుకోపోయినా నేను దూపెచ్చలు ఉన్నాను, ఇవి ఉన్నాయని వచ్చిన.
చేపలు కొట్టుకుందా? అయిపోయినాయి కదా,
పెద్దది ఉందంటే మళ్ళీ ఇంకా మళ్ళీ తింటుంది.
అయిపోయింది చేపలు. ఆమె వచ్చినప్పుడు ఉండే
లే, ఏమో చెప్పలేదు నాకు, నాకేం తెలుసు చేపలేదు.
ఇంకా ఇప్పుడు 3 కిలోలు నేను తీసుకున్నా.
వాళ్ళు
దూపచ్చలు ఇష్టం ఆయనకు.
ఆడ మీ తమ్మిన వాళ్ళ ఇంటికాడ తినేసేది అలా సంత.
మళ్ళీ ఆదివారం వేసుకుంటా.
ఈ మళ్ళా నువ్వు కొందు.
ఎన్ని గంటలకు వస్తుంది తాత?
हाँ सुना ना, मछली लहा वो एक बड़े मछली
పొద్దున 7 గంటలకు వస్తాడు.
7 గంటలకు వస్తుంది.
लहा हम कैसे था।
అయిపోయినాయి ఇక.
కాకపోతే పొద్దున ఎన్ని గంటలకు వస్తుంది?
सुनो ना, वो मैंने 1 किलो में लेते वो जो है ना हमारे संतोष में।
నేను వచ్చాము ఇవాళ 7:30కు వచ్చిన.
రేటింగ్ చెప్పు, ఎంత ఉంటుంది చేప అది?
ఏది ఇదా?
అట్లా రేటింగ్ చెప్పు, కిలో ఎంత పడుతుంది అది రేటింగ్.
కిలో 100. సాఫ్ చేసి కట్ చేసి ఇస్తే 100 రూపాయలు. ఇవి రవ్వలు 150.
150 కిలో.
చూపు ఇట్లా చేప ఎట్లా చూపేది.
ఇదిగో ఇది రవ్వలు,
150 కిలో.
గుడ్లు.
ఇది 150 కిలో. సాఫ్ చేసి ఇస్తా కొట్టి.
హెల్త్కి మంచిది, హెల్త్కి మంచిది అది.
హెల్త్కి, మా హెల్త్కి మటుకి చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది. ఇవి తీసుకోవాలి. ఇవి కానీ ఇవి అయితే టేస్ట్ బాగుంటాయి.
ప్రతిరోజు అన్న
ప్రతిరోజు తినొచ్చు హాయిగా. నీకు ఎంత తిన్నా ఎంత కూడా ముఖం కొట్టేది కాదు, ఇది ఖరాబ్ అయ్యేది కాదు.
చేప మంచిది, ఆరోగ్యానికి మంచి చేప.
కండ్లకు
రేపు మంచిగా నీట్గా ఉంటే రేపు సాయంత్రం దాకా ఉంటుంది.
కళ్ళకు చాలా మంచిది. ఇంకా కళ్ళకు ఈ చేప తింటే ఇంకా కళ్ళకు చాలా మంచిది.
దగ్గర
అద్దాలతో పని లేకుండా. నాకు అద్దాలు లేకుండా 66 ఏళ్ళకి వచ్చిన అద్దాలు లేకుండా పని చేస్తున్నా. తినండి, నేను రోజు తింటా.
వీడియో అదే
మీరు ఇక ఆరోగ్యంగా ఉండగలుగుతారు. నాకు జ్వరం నొప్పి ఏది ఉండదు.
ఏ చిన్న తినాలా పెద్ద తినాలా?
చిన్నవి ఇవేమో టేస్ట్ బాగుంటాయి, అవేమో ముక్కలు పెద్దవి వస్తాయి.
ఇవే బాగుంటాయి.
కాబట్టి టేస్ట్ ఉన్నాయి, ఇష్టంతో ఏదైనా తినొచ్చు. చిన్న పెద్దవి కాదు, నీకు ఇష్టమైతే ఏవైనా బాగానే ఉంటాయి, ఇష్టం లేనిది ఏది బాగుండదు.
ఆ ఇల్లు అంతా చదురుతున్నాను ఇప్పుడు దాకా, అదంతా యువతల రూమ్ మొత్తం గలీజ్గా ఉంటే
ఎందుకంటే నువ్వెంత తిన్నా కానీ ముఖం కొట్టవు, తినొద్దానికి లేదు. ఇవి చేపలు డాక్టర్లు కానీ ఎవరు కానీ ఈ చేప తినమంటారు, ఆరోగ్యానికి మంచిదని.
మంచి టేస్ట్ ఉంది.
ఇంకా చికెను మటను అది చాలా మంచికి ఎఫెక్ట్.
అందరు.
కాబట్టి ఈ చేప తినొచ్చు, ఎంతైనా తినొచ్చు.
ఇంకో చేప చూడండి, ఈడేసి ఎవ్వరు లేకుండా వెళ్ళిపోయారు మొత్తము. ఎత్తుకపోతే ఏం లేదు. మా బిట్టియాడైతే ఫిష్ కోస్తారు కదా, ఎంత మంచిగా సీరియస్గా చూస్తున్నాడు అంటే సీరియస్ చూస్తుంది. ఇదిగోండి అక్కడ ఉంది ఫిషెస్, అదిగోండి
1.5 किलो।
ఎంత ఎంజాయ్ చేసుకుంటున్నాడు చూడు. నాకు ఇస్తావా బిట్టు? నాకు ఇయ్యవా? నాకు వాళ్ళందరూ ముందు వెళ్ళిపోతున్నారు, నేను ఒక్కదాన్ని వెనకాల ఉన్నాను. వెళ్ళిపోతున్నారు ఆగండి అని అంటే మా తమ్ముళ్ళు చూడండి ఎట్లా ఆడుకుంటుర్రో. అదో బండ్లతో ఆడుకుంటారు. హాయ్ చెప్పుకోండి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక హాయ్ చెప్తున్నారు. మా పిన్ని అదో ఫోన్ వస్తుంది. మా లిల్లీ ఇదిగోండి.
అలా మేము పంటున్నాం.
బెదిరిస్తున్నామేందిరా? చూడండి, చెల్లె తమ్ముడు ఎంత మంచిగా తింటారు, కింద పోసుకొని తింటారు. మా లేలి చూడండి, కింద కూర్చొని ఎంత మంచిగా తింటుంది చూడండి.
ఏం చూసి?
మా అత్తమ్మ ఆడ కడుగుతారు కదా, ఇంటికి వచ్చి ఫ్రెష్గా కడుక్కోవాలి. చూడండి ఒకసారి కడుగుతుంది. దాంట్లో బ్లడ్ ఉంటుంది కదా, బ్లడ్ మొత్తం తీసేసి నీట్గా కడుక్కోవాలి. సాల్ట్ వేసి ఏమవుతుంది అత్తమ్మ?
సాల్ట్ అయితే స్మెల్ రాదు. అప్పుడు ఫిష్ స్మెల్ రాకుండా ఉంటే మనం కూర చేసినప్పుడు కూడా స్మెల్ రాకుండా ఉంటుంది, మంచిగా తినవచ్చు.
ఓకే.
క్లీన్ అప్ అయిపోయింది కదా, అంతా క్లీన్ చేసుకున్నాం కదా, మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు let's go curry చేయాలి.
కానీ
పాట కాదు, తెలుగు పాట పాట బోనాల పాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇవి రెండు ఉల్లిపాయలు కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది చేపల కూరలా. మనం మామూలుగా కోసి కర్రీ పెడతాం చూడు, అసలు మంచి టేస్ట్ అనిపించదు. ఎందుకంటే మా అమ్మ అప్పుడు నేర్పించింది అట్లనే కాబట్టి కాలుస్తుంది. కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా బాగుంటుంది, బొగ్గులతో అయితే మంచి కాలుతుంది, లోపల కూడా ఉడుకుతుంది. ఇంకా గ్యాస్ అంటే మనం చాకి పెట్టుకొని కాలుస్తాం కాబట్టి అంత అనిపించదులే. కానీ ఇప్పుడు కట్టెల పొయ్యి ఎవ్వరు వాడుతున్నారు అంటే తక్కువ జనరేషన్లలో, అందుకే పెడుతున్నా చూడండి. నాకు పక్కన పెడుతున్నా, ఎందుకంటే తిప్పుకుంటానికి ఈజీగా ఉంటుందని. మనకు చిక్కగా కూడా వస్తుంది కూర కాల్చి వేసుకుంటే. ఇంకా రోట్లో దంచుకొని వేసుకుంటే, ఇంకా ఇప్పుడు అయితే మిక్సీలో వేసుకుంటున్నారు. నేనైతే రోట్లోనే దంచుతా, ఎందుకంటే మా అమ్మ అట్లనే చూపించింది కాబట్టి మేము అట్లనే చేస్తాం. ఇవి ఫ్రై అన్నీ ఇవన్నీ పండుగ వేపుకుందాము. వేంపిన తర్వాతకి పొడి కొడితే బాగుంటుంది. ఇవన్నీ వేంపుతుంది నేను. ఏంటివి అంటే జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఇవి యాలక బుడ్డలు, లవంగలు, చెక్క, కొబ్బరి. ఈ పండుగ అన్నీ వేంపుకుంటున్నా. ఇవన్నీ అన్నీ వేంపిన తర్వాత చూపిస్తాం మళ్ళీ. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. అన్నీ మిక్సీలు వేసి పొడి చేసి కర్రీ చేద్దాం. ఇందులో వేసుకున్నా, మిక్సీ పెట్టుకుంటున్నా. ఇక కొబ్బరి ఇవన్నీ ఇక్కడనే పెట్టినా, ఇవి వేసుకొని చూయి. తిప్పేది కూడా చూపియాలి. అంత ఎంత పొడి మెత్తగా అయింది కదా, ఒక దాంట్లో పోసుకుందాం. అంత పొడి చేసిన కదా, దీంట్లో వేసుకుందాం.
ఇది మనం కొబ్బరి కాల్చుకున్నాం కదా, చింతపండు మిక్సీ వేసుకున్నా. దీంట్లో మళ్ళీ ఉల్లిపాయ కూడా వేసుకున్నా. కాల్చిన ఉల్లిపాయ ఉండే కదా ఇంత ముందుకు, అది కూడా మిక్సీ వేసుకున్నా. ఇక అంతా దీంట్లో వేసి మిక్సీ చేద్దాం అనుకుంటున్నా నేను. ఇదిగో పసుపు వేస్తున్నా, మనకు తగినంత ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు పసుపు. ఇప్పుడు దాకా అన్ని మిక్సీ వేసి వాటర్ వేసిన కదా చింతపులుపుతో. కారం పొడి 2 స్పూన్లు. అంటే మనం ఎక్కువ కారం తింటాము అనుకుంటే వాళ్ళు కారం వేసుకోవచ్చు, మేము తక్కువనే తింటాం కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నా. పచ్చిమిర్చి ఉన్నాయిగా, పచ్చిమిర్చి తీల్చి వేయాలి, 4 వేయాలి. ఇంత తీసుకున్నా కదా పచ్చిమిరపకాయలు, వేస్తున్నా 4 ముక్కలు. ఇంకా పొయ్యి మీద పెడదాం. ఆయిల్ పోసుకుందాం. ఇంకా మర్చిపోయినా అనుకున్నారు ఇట్లా, ఆయిల్ మర్చిపోలేదు ఎందుకంటే లాస్ట్కి పోద్దామని ఇవన్నీ మసాలాలు వేసిన కాబట్టి పెడుతున్నా లాస్ట్కి ఆయిల్. 2 స్పూన్లు. ఒకటి ఏం జోక్ తెలుసా, ఆయిల్ వేయకుండా కూర చేస్తున్నాడు అనుకున్నారు ఇట్లా, ఏం లేదు లాస్ట్కి ఆయిల్ వేద్దాం అనుకున్నా, ఎందుకంటే నాకు గుర్తుకు కూడా ఇందాక ఒక ఆయన వచ్చి డిస్టర్బెన్స్ చేసిండు, ఉన్నది కూడా మైండ్ మొత్తం తీసిపోయింది అన్న. కరెంటు బిల్లు కరెంటు బిల్లు అనేది నెత్తి తిన్నాడు, ఏం చేయాలి. ఇప్పుడు పెట్టినాం కదా, చూద్దాం దగ్గరికి అయిందో. బస్ స్మెల్ మంచిగా వస్తుంది కదా, స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఇంకా చేపలు అయితే వేయలే, ఇంకా కొంచెం దగ్గర ఉడికిన తర్వాత చేపలు వేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇంత స్మెల్ వస్తుంది, నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది. మా అక్కిలకు కూడా సేమ్ అట్లనే.
చూడండి ఎలా ఉంది చూడండి.
ఇదిగో ఇంకా కొంచెం దగ్గర ఉడికితే మంచిగా అనిపిస్తుంది. ఇదిగో మనం ఇంత ముందుకు దాకా మంచి ఫ్రెష్గా కడుక్కున్నామా, కడుక్కున్న చేపలన్నీ దీంట్లో వేయాలి. పులుసు దగ్గరికి అయింది కదా, ఇంకా కొంచెం దగ్గరికి అయితే మళ్ళీ ముక్క పైన తేలదని మొత్తం వేస్తున్నా చూడు. ఎప్పుడైనా చేపల కూర గుజ్జు గుడికి మంచిగా రావాలి, అప్పుడైతే చేపలు వేసుకున్నాం అనుకో టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఎక్కువ నీళ్ళు పెట్టుకొని అట్లనే చేపలు వేసుకుంటే వాటర్ కడుక్కున్న వాటర్ కూడా దీంట్లో ఉంటాయి కదా, ఎక్కువ చారు అయిపోతుంది, మంచిగా అనిపించే టేస్ట్ ఎప్పుడైనా. ముందు చేపలన్నీ వేసినాం కదా దీంట్లో, ఇక దీనిపైన కొంచెం పులుసు వేసి మొత్తం వేసి మూత పెడదామా. ఒక 5-10 నిమిషాలు మూత పెట్టినా అనుకో మంచిగా ఉడుకుతుంది గుజ్జుగా. ఇంకా చేప ముక్క ఉడకాలి కదా, మూత పెడదాం. ఇంతకుముందు చేపలు వేసినా కదా, దగ్గరికి అయింటే చూద్దాం. వావ్ మంచిగా అయింది. మా అక్కిలైతే స్మెల్తోనే ఇది చూడు మంచి ముక్క గిట్ల మంచిగా ఉడికిపోయింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని తీసుకొని తింటే సూపర్ ఉంటుంది.
వైట్ రైస్ వేసుకుంటుంది ఇప్పుడు. వేడి వేడి అన్నం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
వేడి వేడి అన్నంలో చేపల కూర వేసుకొని తింటున్నా నేను, సూపర్ ఉంటుంది. చూడు చేపలు
ఇప్పుడు చేపల కూర చూడండి. Wow wow.
కర్రీ ఆనియన్స్ వేసుకుందామా? ఆనియన్స్
కప్ప మళ్ళీ వచ్చి అడిగింది, ఏం జరిగింది అని అడిగింది.
చూడు
చాలా ప్రయత్నించినట్టున్నావు, నాకు చెప్పు ఈసారి
కాలుతుంది అసలు, ఎంత వేడిగా ఉందంటే అంత వేడి. ఇప్పుడే దించిన కదా, కాలుతుంది నాకైతే.
కప్ప, బాధపడకండి, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళండి. రాజమందిరం దగ్గరికి వెళ్ళిన తర్వాత వెనక్కి చూడండి, చూసి
సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా సండే స్పెషల్ చేసుకోవాలనుకుంటుంటే చేసుకోండి. ఏ సాత్విక్ వ్లాగ్స్ అందరు గిట్లా మంచిగా ఉడికింది, ఎందుకంటే ఫ్రెష్ పట్టుకొచ్చిన చేపలు గిట్ల కదా, మంచిగా ఉడికింది ముక్క గిట్ల. తింటుంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోండి తొందరగా. ఇలా సండే స్పెషల్ కాబట్టి చేపల కూర సూపర్ ఉందంటే సూపర్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద బెల్ నొక్కండి. ఈరోజు సండే మీ స్పెషల్ ఏందో ప్లీజ్ కామెంట్ చేసి పెట్టండి. ఈ ఎపిసోడ్ ఫుల్ చూడండి, మీకు ఏం అనిపిస్తుందో అది చెప్పండి మాకు ఎపిసోడ్లో.